అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Telugu YouTube channel. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆ పండగ నుంచే ప్రారంభం. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలుకు సంబంధించి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. మొన్నటి వరకు సంక్రాంతి పండుగ సందర్భంగా బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేయనున్నట్లు వార్తలు రాగా, తాజాగా మరోసారి ఆ హామీ అమలు వాయిదా పడినట్టు తెలుస్తుంది. సంక్రాంతి కాకుండా ఉగాది పండుగ నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు చేయనున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతృత్వంలోని కూటమి ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను చంద్రబాబు ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇక ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ మహిళలు ఎదురు చూస్తున్న ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి మరో కీలక అప్డేటు ఇప్పుడు బయటికి వచ్చింది. ఉగాది పండుగను పురస్కరించుకొని అప్పటి నుంచి ఈ పథకానికి శ్రీకారం చుట్టాలని కూటమి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి సోమవారం అధికారులతో సీఎం చంద్రబాబు కీలక సమావేశం నిర్వహించారు. ఉగాది పండుగ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు మరింత వేగవంతం చేసింది. తాజాగా సోమవారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉన్నతాధికారులతో కీలక సమావేశం నిర్వహించారు. ఈ భేటీకి ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి, డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఆర్టీసీ ఎండీ సహా ఇతర ఉన్నతాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసే అంశంపై అధికారులు తీసుకుంటున్న చర్యలపై ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. అయితే ఇప్పటి వరకు ఈ మహిళలకు ఉచిత బస్సు విధానం అమలులో ఉన్న ఢిల్లీ, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో పరిస్థితిని అధ్యయనం చేశామని అధికారులు వెల్లడించారు. దీనిపై వీలైనంత త్వరగా సమగ్ర నివేదికను అందజేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఉగాది పండుగ నాటికి ఈ ఉచిత బస్సు పథకం అమల్లోకి తెచ్చేలా పనులు వేగవంతం చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం అమలుకు సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. అయితే అధికారులు ఇచ్చిన నివేదికను పరిశీలిస్తున్న కేబినెట్ సబ్ కమిటీ ఇప్పటికే ప్రాథమికంగా కొన్ని అంచనాలు చేసింది. ఈ ఉచిత బస్సు పథకాన్ని అందుబాటులోకి తీసుకువస్తే రోజుకు 10 లక్షల మంది ప్రయాణికులు ఎక్కుతారని అంచనా వేస్తున్నారు. ఇందుకోసం ప్రస్తుతం రాష్ట్రంలో నడుస్తున్న బస్సులకు అదనంగా మరో 2000 బస్సులు, 11,000కు పైగా సిబ్బందిని అవసరం అవుతాయని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో నిత్యం ఆర్టీసీ బస్సుల్లో సగటున రోజుకు 27 లక్షల మంది ప్రయాణాలు చేస్తున్నారు. ఇందుకోసం ఏసీ బస్సులు, సూపర్ లగ్జరీ, అల్ట్రా డీలక్స్ బస్సుల్లో రోజుకు 3 లక్షల మంది ప్రయాణిస్తున్నారు. అంటే express, Palle Velugu, ultra పల్లె వెలుగు బస్సుల్లో మిగిలిన 24 లక్షల మంది ప్రయాణాలు చేస్తున్నారు. ప్రస్తుతం టిక్కెట్ల ద్వారా రోజు సగటున 16 కోట్ల నుంచి 17 కోట్లు రాబడి ఆర్టీసీకి వస్తుంది. ఇందులో మహిళా ప్రయాణికుల ద్వారా 6 కోట్ల నుంచి 7 కోట్లు వస్తుందని అంచనా. మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు చేస్తే ఆర్టీసీ నెలకు 200 కోట్ల ఆదాయం తగ్గుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక అప్డేటు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల మరి ఈ వీడియోని కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు వెళ్ళిపోకుండా తప్పనిసరిగా లైక్ చేయండి. మరియు ఇంకెవరన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.